Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కిలారు బాలాజీ గారు పాడి పంటల ఛానల్కి ఇచ్చేశారు. బాలాజీ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మీరు మొక్కజొన్న పంట సాగు చేస్తున్నారు, విత్తనోత్పత్తి చేస్తూ అధిక నికర ఆదాయం పొందుతున్నారు. మొక్కజొన్న విత్తనోత్పత్తిలో మెలకువల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
మొక్కజొన్న ముందు మేము క్యాలిఫ్లవర్ వేస్తామండి తొలకరికి. క్యాలిఫ్లవరు నవంబర్ లాస్ట్కి డిసెంబర్ అయిన తర్వాత మేము నీళ్లు ఆ బోధుల మీద జీరో టిల్లింగ్ దున్నకుండా ఆ బోధుల మీదే నీళ్లు పెట్టి గింజలు గుచ్చుతామండి. మామూలు కమర్షియల్ అయితేనో వరుస పెట్టి గుచ్చేస్తాం. అదే కంపెనీ సీడ్కి అయితే ఆడ మొగదైతే గట్టెమ్మటే మొగది గుచ్చుతాం, తర్వాత ఐదు ఆడే గుచ్చుతాం, మళ్ళీ తర్వాత మొగది గుచ్చుతాం. ఆ ప్రకారంగా ప్లాంటేషన్ వేస్తాం. మాకు కంపెనీ వాళ్ళు గింజలు ఇస్తారు ఫ్రీగా. ఈ ఆడమగ మొక్కజొన్న విత్తనాలు సుమారుగా కేజీ కేజీన్నర మొగ విత్తనాలు పెడతాం, ఆడవిత్తనాలు ఏడున్నర ఎనిమిది కేజీలు పెడతాం. దాన్ని మనం జాగ్రత్తగా చూసి ఆ డిస్టెన్స్ కూడా గమనించి పెట్టుకుంటే ఈల్డింగ్ బాగా వస్తుందని మేము గమనించాం. ముఖ్యంగా గమనించాల్సింది ఏమిటంటే కమర్షియల్ కానీ ఆడామొగ వేసినప్పుడు మినిమం కమర్షియల్ దానికి ఆడామొగ దానికి వంద మీటర్లు కంపల్సరీ పాటించాలి. ఆ విత్తనం మళ్ళీ మన రైతు సోదరులే తీసుకుంటాం. అది పాటించినప్పుడు నష్టపోయేది మన సోదరులు, మనం కూడా ఉండొచ్చు. క్యాలిఫ్లవర్లో ఎరువులు మామూలుగా పది కట్టల దాకా వాడతాం. అందుకు గాను మాకు కమర్షియల్ కానీ ఈ ఆడామొగ సీడ్కి వేసిన దాన్ని కానీ మాకు ఎరువులు తక్కువ పడతాయి. పురుగు మందులు అవి జనరల్గా అన్నిటికీ ఒకే రకంగా వాడతాం. క్యాలిఫ్లవర్కి పది పన్నెండు కట్టలు వాడతాం కాబట్టి ఈ మొక్కజొన్నకి తక్కువ వాడతాము. పురుగు మందులు వచ్చేసరికి మేము పాటించే విధానం మొదట వారం పది రోజులు పదిహేను రోజుల వరకు పైన స్ప్రేయింగ్ చేస్తాం. గుడుకులు ఎటువంటి పరిస్థితుల్లో రైతులు మొక్కజొన్నకి వేయటం మంచిది కాదు. మేము పురుగు మందునే తక్కువ నీళ్లు కలిపి మొవ్వల్లో వేస్తాం. మనం వాటర్ డిస్పోజల్ వాటర్ బాటిల్స్ తీసుకుంటాం లీటర్ అయ్యి, లేదనుకుంటే సోడా బాటిల్స్ తీసుకుని సూది బెజ్జం పెట్టుకుని ఆ మందు నీళ్లు ఖచ్చితంగా మొవ్వలో పడేటట్టుగా ఆడకూలీలతో పోపిస్తాం. దానివల్ల మందు ఖరీదు తగ్గుతుంది, మందు కరెక్ట్గా యూటిలైజ్ అవుతుంది. అట్టా రెండు సార్లు వీలు తప్పినప్పుడు ఉధృతంగా పురుగు ఉంటే మూడోసారి కూడా వాడతాం. తర్వాత స్ప్రేయింగ్ చేస్తున్నాం. ఈ విత్తనంకి వేసినప్పుడు ప్రతి వారానికి కంపెనీ వాళ్ళు వచ్చి చూసుకుని దానికి కలుపు మందు, రెండు సార్లు మూడు సార్లు ఫంగిసైడ్, న్యూట్రియన్స్ వాళ్ళు ఉచితంగా ఇస్తున్నారు. అదనంగా ఏదన్నా ఇంకొకసారి నాలుగోసార్లు కనుక పడితే వాళ్ళు ఇస్తే అది ఖరీదు కట్టుకుంటారు. కమర్షియల్ దాని మీద సీడుకు వెళ్ళటం వలన విత్తనాల ఖర్చు తగ్గుతుంది, మినిమం మూడు నాలుగు సార్లు మందులకి తగ్గుతుంది, ప్లస్ రేటు పెంచి ఉంటుంది. దానికని మాకు దిగుబడిని బట్టి చూస్తే కమర్షియల్ కన్నా మాకు ఆడమొగ సీడ్ కింద వేసిందే కొద్దిగా గిట్టుబాటు అయినట్టుగా కనపడుతుంది. ఖర్చు వచ్చేసరికి కమర్షియల్కైనా ఆడామొకైనా వాళ్ళు ఇవ్వటం వల్ల కొద్దిగా తగ్గినట్టుంది. కాకపోతే మనం కమర్షియల్కి వెళ్ళినప్పుడు ఒక నెల రోజులు అదనంగా ఉంటుంది. ఇది తొంభై వంద రోజుల్లోపు ఆడ మొగ అది విత్తనానికి వెళ్ళింది అయిపోద్ది. అది కంపల్సరీగా కమర్షియల్ది నూట ఇరవై రోజులు ఉండాలి. హార్వెస్టింగ్ అంటే ఏదైనా అదో రేకులు తీపిపోయినా నడిచిపోద్ది కమర్షియల్ది. ఇది కంపల్సరీగా విత్తనానికి వెళ్ళేది రేకులు తీసి వాళ్ళు సంచులు ఇస్తారు. మనం ఆ సంచులు ప్యాక్ చేసి వాళ్ళు ఒక ప్లేస్ ఇస్తారు. ఆ ప్లేస్ కాడికి మనం తోలితే అక్కడ కాటా వేసుకుని వేయింగ్ జరుగుద్ది. ఈ కంపెనీ వాళ్ళు రెండు సార్లుగా మూడు సార్లుగా పాతిక వేల రూపాయలు క్యాష్గా అడ్వాన్స్ తీసుకుంటున్నాం రైతు వెసులుబాటు కోసం. ఆ మిగిలిన డబ్బులు ఓ పది రోజులు ఇరవై రోజుల్లో ఇస్తారు. ఈ విత్తనోత్పత్తి ఎకరానికి నాలుగు టన్నుల వరకు వస్తుంది. ఇంకొద్ది జాగ్రత్త చేసుకునే వాళ్ళకి ఇంకొక టన్ను కూడా అదనంగా వచ్చే అవకాశం ఉంది, ఐదు టన్నుల వరకు. రేటు పెచ్చు కాబట్టి బాగా వెసులుబాటు ఉండి బాగా లాభసాటిగా ఉందని మాకు అర్థమవుతుంది. అందుకని రైతు సోదరులు దాన్ని గమనించి పైరు వేసుకోండి.
మొక్కజొన్నలో విత్తనోత్పత్తి వలన అధిక ఫలితాలు పొందవచ్చునని ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించినందుకు బాలాజీ గారికి ధన్యవాదములు.
నమస్కారం.